బీచ్ రోడ్లో హర్ఘర్ తిరంగా ర్యాలీ. ప్రతి ఒక్కరూ తిరంగా కార్యక్రమంలో పాల్గొని దేశభక్తిని చాటుకోవాలని విశాఖ జిల్లా కలెక్టర్ హరిచంద్ర ప్రసాద్ పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయం విశాఖ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో విశాఖ నగర్ బీచ్ రోడ్డు నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు.
ఎప్పుడు మనమందరూ కూడా నిజాయితీగా మిగతా వాళ్ళ కోసం మనము బతుకుతున్నామో అప్పుడే ఈ సామాజికం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం కూడా బాగుపడుతుంది. ఈ హర్ఘర్ తిరంగా ద్వారా మనము ఇంకొక విషయం కూడా గుర్తు తెచ్చుకోవాలి. దాంట్లో ఉన్న మూడు రంగులు చూస్తే that saffron colour signifies valour, courage. మనము ధైర్యంగా ఎటువంటి సమస్య ఎదురొస్తే కూడా దాన్ని ఎదిరించి పోరాడగలగాలి. That is indicated by that saffron. That's how our forefathers were, those freedom fighters were. That white indicates peace, tranquility and then unity. ఎటువంటి గొడవలు లేకుండా, కులాలు విడివిడిగా ఉండొచ్చు, మతాలు విడివిడిగా ఉండొచ్చు, బట్ సామాజికంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరూ కలిసి జీవించాలి, అందరూ కలిసి ఎదగాలి అనే ఉద్దేశంతో ఉండాలని ఈ white signifies peace and also the chakra, మధ్యలో ఉన్న చక్ర ధర్మాన్ని గుర్తు చేస్తుంది. It is the wheel of dharma. అదేవిధంగా గ్రీన్, ఈ గ్రీన్ రంగు చూస్తే that signifies fertility, that signifies growth. మనమందరూ కూడా మన యాజ్ ఇండివిజువల్స్ వ్యక్తిగతంగా కూడా ముందుకు రావాలి. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా భారతదేశం ఎకనామికలీ ఒక సూపర్ పవర్గా, వివిధ రంగాల్లో ఒక సూపర్ పవర్గా తయారవ్వాలి. దానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ, మీ వల్లే మనము, అంటే ప్రజల వల్లే మనము ఇంత స్థాయికి రాగలిగాం. ఈరోజు we are fourth or fourth largest economic power in the entire world అంటే all because of the efforts of the people, each and every one of the Indians who are us. So same sort of a sincere effort we should make in the coming years so that we becomes the we become the best in the entire world for that matter, not just in one sphere. ఇప్పుడు ఇక్కడే చాలా మంది ఉన్నారు, స్పోర్ట్స్ కావచ్చు, వివిధ రంగాలు కావచ్చు, be it agriculture, we should be the best in agriculture. సస్టైనబుల్గా మనం అగ్రికల్చర్ కొనసాగించాలి. మహిళా సంఘాలు ఉన్నారు, మహిళా సాధికారత మనము సాధించాలి. ఇవన్నీ కూడా ఒకరోజు జరిగేది కాదు, ఒక్కరి వల్ల జరిగేది కాదు. అందరూ కలిసి పని చేస్తేనే అది మనం అచీవ్ చేయగలము. ఈ సందర్భంగా మనం అందరూ కూడా ఒక ప్రతిజ్ఞ చేద్దాము. ఈ సామాజికం బాగుపడడానికి మనం అందరూ కూడా కృషి చేస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన టూరిజం డెవలప్మెంట్ ఆఫీసర్కి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
కొంచెం బ్యాక్ రారా మీరు?
త్రీ లైన్స్ లో వాళ్ళని ఇలాగా ఆ వేలోనే పెట్టండి. అదే అదే రెడీ ప్లీజ్. ప్రపంచ జానపద దినోత్సవాన్ని పురస్కరించుకుని జానపదుల కోలాటం కూడా ఆ టీం కూడా ఇక్కడ from departments of R I O and T O also here. Flags dedicated to the spirit of Tiranga, celebrating the values of national. Penumaru గ్రామంలో జన్మించి ఉండడం మనకి గర్వ.
మీరు వెనక్కి రాము. ఫోన్ ఎవరు? హలో, ఏమో తెలియదు. తర్వాత మేడం కొంచెం
నమస్తే. గంధం ఫుడ్స్, గంధం గ్రూప్ ఆఫ్ కంపెనీ చిరుధాన్యాలతో తయారు చేసినటువంటి ఆహారం అది. చాలా విశేషంగా పనిచేస్తుంది. రైతు బాగుంటే మనం బాగుంటాం. రైతు పదేళ్ళు మట్టిలో పెడితే మనం ఐదేళ్ళు నోట్లో పెట్టుకున్నాం కాబట్టి ప్రతి మనిషి తను చేసుకోవాలి.
న్యాచురల్ కలర్స్ వాడుతున్నారు.
టమాటా, పాలకూర, క్యారెట్, బీట్రూట్, పసుపు, సోడా, నో వాటర్.